Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదుర్పై శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. మరి పాత వారికి కొత్త వారికి మరి ఎప్పుడు ఇస్తున్నారు, అలాగే ఏ లింక్స్ చేసుకోవాలి, కొంతమందికి రద్దు అవుతున్నాయి, మరి ఎంతమందికి రద్దు అవుతున్నాయి, ఎందుకు రద్దు అవుతున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఎంపీసీఐ లింక్ చేసుకున్న వారికి జూన్లో అయితే మీకైతే పెంచిన డబ్బులతో సహా అయితే వస్తాయి. Phone number, Aadhaar card, Aadhaar card phone number link చేసుకోండి. అలాగే కొత్త వారు కూడా వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, హెచ్ఐవి బాధితులు నాలుగు వేలు, బీడీ కార్మికులు, చేనేత మగ్గం వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎంపీసీఐ లింక్ చేసుకున్న వారికి ఈ నెల డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే కొంతమందికి పంట కొంతమందికి నాలుగు లక్షల మందికి రద్దు అవుతున్నాయండి. పంట పొలాలు ఉండడం వల్ల మూడు ఎకరాల వరకు ఉన్న వారికి రద్దు అవుతున్నాయి. అలాగే ఉద్యోగాలు చేసే వారికి కూడా రద్దు అవుతున్నాయి. Thanks for.